Hi friends, welcome to my channel. ఈరోజు ఉల్లికాడలు టమాటా కర్రీ చేసుకుందామండి. చాలా టేస్ట్ అనమాట. తొందరగా కూడా చేసుకోగలిగే కర్రీ అండి ఇది. మనకి ఎక్కువ శాతం చలికాలంలోనే ఇవి ఉంటాయి కాబట్టి మనం చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోద్ది అనమాట. ఇది పుల్కా, చపాతీ, రైస్తో కూడా బాగుంటుంది అనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి కర్రీ ఎలా చేయాలనేది. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక కొన్ని పోపు గింజలు వేసుకొని అవి చిటపటలాడినాక ఒకటేమో పెద్దది ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కోసుకొని అందులో వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకును వేసుకుంటున్నాను. ఒక రెండేమో పచ్చిమిర్చిని తీసుకున్నానండి. హాఫ్ స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపును కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోని గరిటెతో నీట్గా కలుపుకొని మగ్గించుకుందామండి. మగ్గించుకున్న తర్వాత నేనేమో ఉల్లికాడ కట్టలు నేను రెండు తీసుకున్నానండి. వాటిని కూడా నీట్గా వాష్ చేసుకొని కోసేసుకొని ఆ ముక్కలు కూడా అందులో వేసేసుకొని తొందరగా మగ్గడానికేమో సాల్ట్ని వేసుకుంటున్నాను. నేనైతే మాత్రం ఇప్పుడే సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. ఒకవేళ సరిపోతే లాస్ట్లో టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం తొందరగా మగ్గుతాయి కదా అనేసి నేను రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకున్నాను. మూత తీసిన తర్వాత మీకు వీడియోలో చూపించాను కదండి. ఫస్ట్ దానికి ఇప్పటికి కొంచెం డిఫరెంట్ ఉంది కదా, కొంచెం మగ్గినాయి. నీట్గా గరిటతో కలిపేసుకొని నేనేమో టమాటాలు ఎర్రగా పండినవేమో ఒక మూడు తీసుకున్నానండి. పెద్ద టమాటాలు అన్నమాట ఇవి. అవి చిన్న టమాటాలు అయితే మీరైతే నాలుగు తీసుకోవచ్చు. ఈ టమాటాలు ఏంటంటే గ్రేవీ రావడానికని తీసుకుంటారనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, కొంచెం లైట్గా పుల్ల పుల్లగా. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మూత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని టమాటాలు కూడా మగ్గించుకున్నాను. మూత తీసిన తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. టమాటాలు కూడా నీట్గా మగ్గిపోయినాయి, ఉల్లికాడలు కూడా మగ్గిపోయినాయి అన్నమాట. ఇంకోసారి నీట్గా గరిటతో కలిపేసుకొని మనకి తినగలిగినంత కారాన్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాల పొడిని కూడా వేసేసుకొని నీట్గా మొత్తం కలిసేంత వరకు అడుగు పట్టకుండా గరిటతో నీట్గా కలిపేసుకుందామండి. మనం వాటర్ వేయలేదన్నమాట, ఇప్పుడు వేసుకుంటున్నామండి. అదంతా ఉల్లికాడ నుంచి వచ్చిన వాటర్తోనే మనకి ఉల్లికాడలు టమాటాలు కూడా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుంటున్నాం అనమాట. అది కూడా కొంచెం అంతేనండి. అవన్నీ వేసేసుకొని నీట్గా గరిటతో కలిపేసుకొని లాస్ట్లోని కొత్తిమీర జల్లుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే మనకి కర్రీ ఎలా ఉందండి మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఉల్లికాడలు మనకి ఎక్కువ శాతం చలికాలంలో ఉంటాయి కదండి. ఆలస్యం చేయకుండా మీరు కూడా చేసేసుకొని తినేసేయండి.
మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా ఉన్నదనేది కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. కర్రీ కూడా మనకి రెడీ అయిపోయిందండి. లాస్ట్లోనే బౌల్లో తీసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కర్రీ.